అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు chittoor జిల్లా yerravari palem మండలంలో ఉన్నటువంటి తలకోన water falls గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. ఈ తలకోనకి వెళ్ళాలంటే tirupati నుండి దగ్గర దగ్గరగా అరవై కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడికి డైరెక్ట్గా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మాత్రమే నడుస్తాయి. మిగిలిన టైంలో మనం వెళ్ళాలి అంటే ఇతర ఫోర్ వీలరు లేదా క్యాబ్ని బుక్ చేసుకుని వెళ్ళవలసి ఉంటుంది. లేదు అలా కాకుండా వేరే వెళ్ళడానికి మార్గం లేదా అంటే ఉంది. మనము tirupati నుండి మదనపల్లి, పీలేరు వెళ్ళేటువంటి బస్సుల్ని ఎక్కి bakrapeta లో దిగి bakrapeta నుండి ఆటో లేదా ఏదైనా ఇతర ఫోర్ వీలర్ని తీసుకొని కూడా అక్కడి నుంచి కూడా వెళ్ళవచ్చు. అక్కడ నుండి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. అద్భుతమైనటువంటి రోడ్లు అయితే ఉన్నాయి. ఈ శేషాచల అభర అభయ అరణ్యాల్లో ఉన్నటువంటి ఒక ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ఎత్తైనటువంటి జలపాతంగా ఈ జలపాతానికి పేరుంది. ఇది దాదాపు రెండు వందల డెబ్బై అడుగులు ఎత్తులో ఉన్నటువంటి జలపాతమే ఈ తలకోన జలపాతం. ఇప్పుడు మనమైతే ఈ స్టార్టింగ్ పాయింట్కి వచ్చాము. ఇక్కడ వెహికల్ దిగి ముందుకు వెళ్తున్నామండి. ఆ కుడి చేతి వైపు అక్కడ ఉన్నటువంటి అక్కడ వాటర్ ఫాల్స్లో మిగిలి ఎక్కువ వచ్చేటువంటి వాటర్ అక్కడ కూడా కొద్దిమంది స్నానం చేస్తున్నారు. ఈ విధంగా కొద్ది దూరం అయితే మెట్లు అయితే ఉన్నాయండి. ఈ మెట్ల మార్గం మనం నడుచుకుంటూ వెళ్ళవలసి ఉండిద్ది అనమాట. కుడి చేతి వైపు కొంచెం డౌన్గా ఉంది. ఏదైనా స్కిడ్ అయ్యి కింద పడిపోతే కింద దాకా జారిపోతారనేటువంటి ఉద్దేశంతో ఈ ఇనప గ్రిల్స్ని ఏర్పాటు చేయడం అయితే జరిగిందని అనమాట. ఆ ప్రకృతి అయితే చాలా అద్భుతంగా ఉంది. పచ్చదనానికి మరో పేరుగా అయితే మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికే కొద్దిమంది నడుచుకుంటూ మనకి ఎదురొస్తూ ఉన్నారు. ఎక్కడైతే మనం దిగామో అక్కడ నుండి అయితే ఖచ్చితంగా అందరూ నడవాల్సిందేనండి. దాదాపు ఒక కిలోమీటర్ దూరం అయితే ఉన్నట్లుగా నాకు అనిపించింది. ఒక కిలోమీటర్ ఉంటుందేమో, అందుకంటే ఎక్కువైతే ఉండదు. ఈ ప్రకృతి అందాల మధ్య నడుచుకుంటూ వెళ్ళటం మాత్రం ఒక మంచి మధురమైనటువంటి అనుభూతిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. చూడండి, చుట్టుపక్కలన్నీ మొత్తం చెట్లతో గుబురు చెట్ల మధ్య నడుచుకుంటూ వెళ్ళటం చాలా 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 బాగుంది. ఈ కుడి చేతి వైపున ఒక పెద్ద కొండ కూడా ఉంది. కొంతమంది అక్కడికి వెళ్ళిపోయి ఆ నీళ్ళలో స్నానాలు చేసి మనకు ఎదురు కూడా వస్తూ ఉన్నారు. మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండి బాగా డౌన్కి వెళ్ళిపోవాలండి. డౌన్కి వెళ్ళిపోయి కొంచెం లైట్గా అప్ అయ్యామంటే ఆటోమేటిక్గా water falls దగ్గరికి మనం చేరుకోవడం జరిగిద్ది అనమాట. ఈ మధ్యలో చెట్లు ఈ విధంగా అడ్డం వస్తూ ఉంటే వాటిని దాటుకుంటూ వెళ్ళాలి. అదిగో కొద్దిమంది ఆల్రెడీ ఎవరైతే యాత్రికులు ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ స్నానాలు ముగించుకొని తిరిగి వెనక్కి వెళ్తూ ఉన్నారు. యువకులు ఎక్కువగా ఇక్కడికి వస్తారండి. సండేస్, సాటర్డేస్ యూత్ బాగా వస్తారనమాట ఇక్కడికి. చూడండి water falls ఎంత అద్భుతంగా వస్తున్నాయో మీరే చూడండి.
ఈ ప్రాంతానికి తలకోన అని పేరు ఎందుకు వచ్చింది అంటే ఆదిశేషుని యొక్క తల ఇక్కడ ప్రారంభమయ్యి ఈ కొండల యొక్క వరుస అలా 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 వెళ్ళిపోయి శ్రీశైలం దగ్గర తోక భాగం ఉంటుంది అనేటువంటిది మనకి చరిత్ర చెప్పుతున్నటువంటి ఈ విషయం. అందుకని ఈ తల భాగం నుండి ఈ నీళ్లు కింద పడుతూ ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతానికి తల పై భాగం అంటే కొన కొన ఉంటుంది కదా, కొన అంటే ఇటు మొదలు అనమాట. ఇది తల వైపు నుండి మొదలు కాబట్టి ఆ విధంగా తల కోన అనేటువంటి పేరు వచ్చిందని మనము ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇది రెండు వందల డెబ్బై అడుగుల ఎత్తు, అంటే మీటర్లలో ఎనభై ఒకటి పాయింట్ మూడు మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి అత్యంత ఎత్తైనటువంటి జలపాతంగా చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. ఇక్కడ స్నానం చేయడానికి ఇది కూడా చాలా నీట్గా ఉంది. కాకపోతే అక్కడక్కడ జాగ్రత్త ఉంది, కొంచెం పాసి పట్టి ఉంటాయి కాబట్టి అదొకటి మాత్రం గమనించుకుంటే చాలు. అలా చల్లటి నీళ్లు, ప్రకృతి సిద్ధంగా పడేటువంటి నీళ్ళలో స్నానం చేయటంలో ఒక మధురమైనటువంటి అనుభూతి అయితే ఖచ్చితంగా కలిగిందనమాట. నాకైతే అనిపించింది ఇలాంటి వాటర్ ఫాల్స్కి ఈ సండేస్ అండ్ సాటర్డేస్లో సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి Andhra Pradesh లోని అత్యంత ఎత్తైనటువంటి ఒక వాటర్ ఫాల్ ఇక్కడ ఉందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ముఖ్యంగా ఇటు రావడానికి వాహనాలు రావడానికి తక్కువ సౌకర్యం ఉండటం వల్ల కూడా ఈ వాటర్ ఫాల్స్ని తక్కువ మంది దర్శించుకున్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువగా కనుక ఆర్టీసీ బస్సులు లాంటివి కనుక వేస్తే చాలా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ దీన్ని సందర్శించేటువంటి అవకాశం ఉంటుంది. అదిగో చూడండి, ఎంతో ఎత్తు నుండి ఎంతో పవర్ఫుల్గా వాటర్ పడిపోయి ఆ తర్వాత అలా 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 కిందకు జారుకుంటూ కిందకు వస్తూ ఉన్నాయి. వాటి దగ్గర స్నానాలు చేస్తూ ఆస్వాదిస్తున్నటువంటి యాత్రికులు అనమాట. మనం ఇక్కడైతే ఈ వెహికల్స్ అన్నీ పెట్టడం జరిగిందండి. వెహికల్స్ని ఇక్కడ నుండి మళ్ళీ కొద్ది ముందుకు కనుక వెళ్ళాలి మనము. చూడండి, దారులుగా కూడా విపరీతంగా పడిపోతా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా వర్షాకాలం కూడా లైట్గా మొదలైంది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువగా వర్షం పడే నీళ్లు కిందకు పడేటువంటి అవకాశం ఉండింది. మేము వెళ్ళినప్పుడైతే బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా ఈ మాత్రం వాటర్ అయినా వచ్చిందంటే చాలా సంతోషించదగ్గ విషయం అయితే నాకు అనిపించింది అన్నమాట. చాలా బాగుంది, మంచి థ్రిల్గా ఉంది. సుమారు ఒక గంటకు పైన ఇక్కడే ఈ నీళ్ళల్లోనే స్నానాలు చేస్తానే గడిపేసామని చెప్పుకోవచ్చు అనమాట. ఆ నీళ్లు కింద పడిపోయి ముందుకు వచ్చి ఒక టబ్ లాగా దీనిలో పడిపోతున్నాయి. ఇక్కడ కూడా కొంతమంది స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మొత్తానికి.
మళ్ళీ ఇక్కడ కూడా ఈ నీళ్ళ దగ్గర తలబెట్టి అక్కడ మునుగుతూ ఉన్నారు కొద్దిమంది. చాలా హైట్ నుండి ఒకేసారి వచ్చి మన తల మీద పడతా ఉంటే ఒక ఫోర్స్కి ఒక తెలియనటువంటి ఒక అనుభూతి అనమాట. మనం ఇప్పుడు ఈ తలకోనలో ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి రావడం జరిగిందండి. ఈ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ ఒక సిద్ధేశ్వరుల వారు అనేక సంవత్సరాలు శివభగవానుడిని పూజించి చిట్ట చివరిసారిగా శివలింగాన్ని ఇక్కడ క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై మూడులో ప్రతిష్ఠించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. అందుకని ఈ ఈ ఆలయానికి సిద్ధేశ్వర స్వామి ఆలయం అనేటువంటి పేరు వచ్చినట్లుగా మనకి తెలుస్తూ ఉందండి. మనం ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చాము. ఇక్కడ ఈ ఎడమ చేతి వైపున వాహనాలు ఉన్నాయి స్వామివారి ఊరేగింపుకి. అదేవిధంగా ఇక్కడ మనకి వినాయక స్వామి ఆలయం కూడా ఉంది. వైపు నుండి గాలిగోపురం అండి. ఇది మూడు అంతస్తులను కలిగినటువంటి గాలిగోపురం బాగుంది. లోపల పూజ చేస్తున్నారు. ఈ పక్కన కూడా మళ్ళీ రెండు ఆలయాలు ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము. శివాలయం అంటే శివ భగవానుడి యొక్క కొడుకులే కాబట్టి వీళ్ళ యొక్క ఆలయాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఈ పక్కన మరో ఆలయం ఉంది. అభయాంజనేయ స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉందండి. మనం అక్కడ స్నానం చేసి వచ్చి ఆయన యొక్క వాహనం అయినటువంటి ఒంటె, లోపల వైపు గర్భాలయం ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ నవగ్రహాలు, శివాలయం అంటే ఖచ్చితంగా నవగ్రహాలు ఉంటాయని మీ అందరికీ తెలుసు. వాటిని దర్శించుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళటం జరిగిందండి. చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you, thank you one and all.